నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? ప్రతి ఉదయమే ప్రార్థిస్తూ వాక్యం ధ్యానిస్తూ దేవుని కృపలో చక్కగా నడిపించబడుతున్నారు కదా. చూడండి, మనం ఆరాధిస్తున్న దేవుడు అన్ని విషయాల్లో నిన్ను కాపాడే దేవుడు. ఏ శోధన కూడా నువ్వు వెళ్తున్నావో ఆ శోధన నుంచి తప్పించి విడిపించే దేవుడు. మనం అనుకుంటాం చాలాసార్లు మనం కృంగినప్పుడు, అలసిపోయినప్పుడు దేవుడు నన్ను మరి విడిచిపెట్టాడు అనుకుంటాం. కానీ దేవుడు ఎన్నడూ అలా చేయడు. మనుషులైతే విడిచిపెడతారు, కానీ దేవుడు ఎన్నడూ నిన్ను విడిచిపెట్టాడు, ఎన్నడూ నిన్ను ఎడబాయడు. ఆయన నిన్ను కాపాడుతూనే ఉంటాడు, రక్షిస్తూనే ఉంటాడు. నమ్మి ప్రార్థించు, తప్పకుండా నీ జీవితంలో ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. చదువుకుందాం. ప్రభు ఈ ఉదయకాలం నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ఐదవ కీర్తన పదకొండవ వచనం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. దేవునికి స్తుతి కలుగును గాక. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో, ఎవరైతే నా దేవుడు నీవేని అంటారో, ఎవరైతే ఆయన రెక్కల కిందకి వెళ్ళి దీన మనసు కలిగి ఉంటారో వారు ఎప్పుడు కూడా ప్రభునందు ఆనందిస్తూనే ఉంటారు. ఎందుకంటే దేవుడు వారిని నిత్యము కాపాడుతూ ఉంటాడు కాబట్టి, నిత్యము రక్షిస్తూ ఉంటాడు కాబట్టి, వారికి అపాయం ఏమీ రాదు కాబట్టి వారి జీవితంలో అంతా ఆనందం, వారి జీవితంలో అంతా సమాధానం, వారి జీవితంలో సుఖ సౌఖ్యములతో నడిపించబడుతూ ఉంటారు. ఎందుకంటే దేవుని రెక్కల క్రిందికి వెళ్ళారు, వారు దేవుణ్ణి ఆశ్రయించారు కాబట్టి వారి జీవితంలో వారికి కానీ వారి కుటుంబానికి కానీ కరువు కానీ దుఃఖం కానీ వేదన కానీ ఎన్నటికీ ఉండవండి. ఎందుకంటే వారు ఆశ్రయించిన దేవుడు గొప్పవాడు గనక, ఆ దేవుడు ఎన్నడూ వారిని కాపాడుతూ ఉంటాడు గనక వారు ఆనందభరితులై మహదానందంతో నడిపించబడుతూనే ఉంటారండి. చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుణ్ణి ఆశ్రయించారు. ఆశ్రయించిన తర్వాత వారికి ఒక అపాయం వచ్చింది. అపాయంలో కూడా వారు భయపడలేదండి. ఏంటి, దేవుణ్ణి ఆశ్రయించాం కదా, దేవుణ్ణి నమ్మాం కదా, దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం కదా, మాకెందుకు వచ్చిందనే చింత వారికి లేదు. ఆ దిగులు లేదండి, ఆ భయం లేదండి. ఎందుకంటే మేము నమ్మి ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు, రక్షించకపోయినా మాకు ఆయన సమర్థత కలిగిన దేవుడు కాబట్టి మేము ఏ ఏ పని ఎంత మాత్రం చేయం. ఒక కండిషన్లో ఉన్నారు, ఒక క్రమంలో ఉన్నారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. అపాయానికి వారు ఏ మాత్రం భయపడలేదండి. వారిని తీసుకెళ్లి అగ్నిలో వేసినా కూడా వీరి దెబ్బకి అగ్ని పూర్తిగా చల్లారిపోయింది. అంటే వారు దేవుణ్ణి ఆశ్రయించారు కాబట్టి, దేవుడు వారికి అండగా ఉన్నాడు కాబట్టి అగ్ని అక్కడ చల్లారిపోయిందండి. ఈరోజు నీ కుటుంబంలో ఎవరిని ఆశ్రయించావు? ఎవరిని ఆశ్రయించినా ఏం జరగదు. ప్రభువైన యేసుక్రీస్తును ఆశ్రయిస్తే నీ జీవితంలో సమస్య పోతుంది, దుఃఖం పోతుంది, వేదన పోతుంది. నీ జీవితంలో ప్రతి కన్నీటి బాష్ప బిందువు ఆయనే తన హస్తాలతో తుడిచేస్తాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు.
ప్రభు ఈ మాట నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లోనైనా నిన్ను ఆశ్రయించే కృపను వారికి దయచే. నీ రెక్కల కిందికి శరణుజొచ్చిన వారందరిని కాపాడే దేవుడు, విడిపించే దేవుడు, రక్షించే దేవుడు అని ప్రతి ఒక్కరూ విశ్వసించి నీ రెక్కల నీడకు నడిపించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, వారికి ఉన్న ప్రతి సమస్యను తొలగించమని ప్రార్థిస్తున్నా. విడిపోయిన కుటుంబాలను కట్టండి. ప్రతి కుటుంబంలో సమాధానం కలిగించు, ప్రతి కుటుంబంలో నెమ్మది కలిగించు, ప్రతి కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజునైనా ఉదయకాలం స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి విడిపించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ప్రభువా, నిన్ను ఆశ్రయించిన ప్రతి బిడ్డలు ఏ శ్రమలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ నిందల్లో ఉన్నా వారందరినీ కాపాడమని, రక్షించమని, విడిపించమని, మీ త్రోవలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.